తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో టీమ్ ఆఫ్ గాడ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రియమైన సోదరులరా, ఈరోజు మన టాపిక్ నీతిని అనుసరించి దేవుని చిత్తం జరిగిస్తున్నటువంటి వారికి శ్రమలు, కష్టాలు, శోధనలు తప్పవా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడం మనం ప్రయత్నించేద్దామండి. నిజమే, ఈ మాట వినగానే కొందరు సోదరులకు టక్ మనకు ప్రశ్న వచ్చేస్తుంది. ఏంటి అంటే, అదేంటండి నీతిని యథార్థతను ఆయన చిత్తాన్ని అనుసరిస్తున్నటువంటి వారికి ఇక వారికే శ్రమలు, కష్టాలు, శోధనలు అయితే ఇంకెందుకండి దేవుణ్ణి అనుసరించటము అనేటువంటి ఆలోచన చాలా మందిలో ఉద్భవిస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయే వాస్తవాన్ని గమనించి అలా నీతిని అనుసరిస్తున్నటువంటి వారికి ఎందుకు కష్టాలు, శోధనలు వస్తాయో అవి తప్పవు అని నేను ఎందుకంటున్నానో లేఖనాన్ని బట్టి మనం ఆలోచించడం ప్రయత్నించేద్దాం. ఇప్పుడు వింటున్న సోదరుడా, సహోదరి, నువ్వు నీతిమంతత్వం అనే చిత్తం జరిగిస్తూ ఉన్నట్లయితే, ఒకటి నీ కష్టాలు శోధనలు ఎదురవుతున్నట్లయితే కృంగిపోకు. ఆ యొక్క విధానాన్ని బట్టి నాకే ఎందుకు రావాలని అనాలోచితమైన విధానంతో నీ నోటంట మరి మాటలు రానీకు. మన పలికే మాట ఒకరోజు దేవుని దగ్గర లెక్క చెప్పాలి. ఆయనకు ఆయాసకరమైన పరిస్థితితో మాట్లాడి ఉంటే మరి దేవుని కోపాన్ని గురికాక తప్పదు. కనుక ఈ చెప్పబడుతున్న మాటలు శ్రద్ధగా ఆలోచిస్తూ ముందుకెళ్ళటానికైతే మనం ప్రయత్నం చేసుకుందామండి. ప్రియమైన సోదరులారా, ఎందుకు నీతిని అనుసరిస్తూనే ఉన్నటువంటి వారికి, ఆయన చిత్తం జరిగిస్తున్న వారికి శ్రమలు కష్టాలు వస్తాయి, మిగతా వాళ్ళకి లేవా అంటే వారికి ఉంటాయి. ఆయన చిత్తం జరిగించట్లేదు కనుక కొంతకాలం సౌఖ్యంగా ఉన్నా తదుపరి వారి జీవితంలో ఎదురైన కష్టానికి దేవుడు కొట్టే దెబ్బకి కళ్ళు గిర్రం తిరిగి పడితే లేపే దిక్కు కూడా ఉండదండి చాలా మందికి, గమనించుకోవాలి. సో మనమైతే దేవుని చిత్తాన్ని బట్టి క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మనం నడుస్తూ ఉంటే, లోకంలోకి వేరే క్రీస్తులోనికి వచ్చాం కనుక దుష్టుని ఎందున్నటువంటి లోకంలో మనకి దుష్టుడు ఆ నీతిమంతత్వం నుండి ఆయన చిత్తం జరిగించనివ్వకుండా ఎన్నో ఆటంకాలు కలిగిస్తాడు. అవి ఆర్థికంగానా, శారీరకంగానా, మానసికంగానా, it may be అనేక రకాల ఏ రూపాన్నైనా సరే ఆ యొక్క వ్యతిరేకతలు మన మన మీదకి రప్పిస్తాడు. కారణం, దేవుని భక్తిలో నిన్ను నీతిని యథార్థతను అనుసరించకుండా చేయటమే వాడి యొక్క ప్రథమ లక్ష్యం. అందరూ దేవుని పిల్ల దేవుని పిల్లలైనటువంటి అందరూ నీతిని న్యాయాన్ని అనుసరిస్తూ ఆయన చిత్తం జరిగించేస్తూ పక్కగా ఉన్నారనుకోండి, దుష్టుడు పని అయిపోయినట్టే. ఇంకందరు నీతిమంతులు ఉన్నటువంటి వారు అందరూ నీతిని జరిగిస్తున్నప్పుడు అవినీతి చేసేటటువంటి శిక్ష కన్ఫర్మ్ అయిపోద్ది. ఆ శిక్ష పడకుండా ఉండాలి అంటే మన దేవుని నమ్ముకున్నటువంటి మనందరిపైన వాడు ఎప్పుడు దాడి చేస్తూ ఆ నమ్మినటువంటి దేవుని చేతని మనల్ని కొట్టించడానికి, శిక్షించడానికి ఎన్నో రకాలైనటువంటి దారి తప్పించే మార్గాలు కలుగు చేస్తాడు, సృష్టిస్తాడు. ఈ విషయాన్ని మనం గుర్తెరిగి కష్టాలు శ్రమలు వస్తున్నప్పుడు కృంగిపోకుండా, నాకే ఎందుకు రావాలనే అనాలోచితమైన మాట మన నోటంట రానివ్వకుండా జాగ్రత్తగా ఎందుకు వస్తున్నాయి, నేను చేసిన దాని తప్పుకి ఒకవేళ పరిస్థితిని బట్టి నా మీదకి వచ్చిందా ఈ శిక్ష, లేదా ఒకవేళ నీతిని యథార్థాన్ని అనుసరిస్తూ నడుస్తున్నానే, ఈ ఒకవేళ పరీక్షకే వచ్చిందా అని జాగ్రత్తగా పరిశీలన చేసుకుని ఆ దేవునికి చిత్తాన్ని బట్టి ప్రార్థనాపూర్వకంగా మన కలుగుతున్న పరిస్థితుల దృష్ట్యా ప్రార్థన చేస్తే చక్కటి ఆలోచన ఎందుకు వచ్చింది, ఎలా జరుగుతున్నది, రేపొద్దున ఫలితం ఏమవుతుంది, ఎలా ధైర్యంగా ఉండాలి, ఎలా ఇట్లాంటి విషయాల్లో బలపరచబడుతూ దేవుని చిత్తాన్ని జరిగించాలి తప్పిపోకుండా అనేటువంటి ఆత్మ తోడ్పాటు అలా అనుసరించే వ్యక్తులకి తప్పనిసరిగా ఆ ఆత్మ తోడ్పాటు ఉంటుందని ప్రభుని బట్టి నేనైతే జ్ఞాపకం చేస్తున్నా. ఎందుకంటే నేటి క్రైస్తవ్యం ఎక్కడ తప్పిపోతుందంటే ఈ మాట నన్ను చెప్పనివ్వండి. ఎలాగంటే క్రీస్తులోనికి వచ్చాం కనుక ఇక కష్టాలు శోధనలో ఏమీ లేవు, ఇక మాకు అన్ని దీవెనలే, తట్టలతో బుట్టలతో మా నెత్తి మీద పోసేస్తాడు అన్నటువంటి అనాలోచిత విధానంలో వెళ్ళిపోతుంది. కారణం బోధించేవారు కూడా అలాగే బోధిస్తున్నారు ఈరోజు. కనుక ప్రియ దేవుని, అది కరెక్ట్ కాదు. అంటే దేవునిలోనికి నువ్వు వచ్చావు అని అంటే క్రీస్తుని కలిగి దేవుని చిత్తాన్ని అనుసరిస్తున్నావంటే ప్రియమైన వర్లరా, నీ తట్టలతో బుట్టలతో దేవునిలే అనుకొని వస్తున్నావంటే వచ్చే నీకు కూడా సరైన అవగాహన లేదు. ఒకటి, ఒక దేవునిలే వచ్చేస్తాయని చెప్పేటటువంటి దైవజనులుగా ఉన్నటువంటి వారు కూడా సరైనటువంటి ఆ దైవ గ్రంథం మీద గ్రిప్ లేదు అని కూడా మనం భావించవచ్చు. ఎందుకు అంటున్నానంటే ఈ మాట ప్రియమైన దేవుని పిల్లలారా, అలా ఏ విధంగా ఏమి అన్ని సుఖాలే అన్ని దీవెనలే అన్ని అనుకునేటు ఉన్నట్లయితే క్రైస్తవుని యొక్క విధానంలో అది పొరపాటే అవుతుంది. అలా అన్నీ నా దగ్గరకు వస్తే దీవెనలు అన్నీ గొప్పలే వచ్చేస్తాయని దేవుడి లేఖనంలో చెప్పలేదు, దేవుడు చెప్పలేదు. శిష్యులతో యేసు ప్రభు చెప్పినప్పుడు లోకంలో మీకు శ్రమ, ఆయనే ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే లోకము నేను నీతిని అనుసరించాను, నీతిగా జీవించాను, నీతిమంతులకు మీరు మారండి చక్కని మార్గాన్ని చూపాను అనే ఎవ్వరికి ఏ పాపం నేను చేయలేదు. పాపలోకంలో పాపం అంటకుండా దేవుని చిత్తాన్ని జరిగిస్తూ నీతిమంతులు ఎలా బ్రతకాలో చేసి చూపిస్తుంటే నీతి లేని లోకం, ఆ దుష్టుని ఎందున్నటువంటి లోకం నాకేమిచ్చిందో మీకు తెలీదా? గమనించాలి. నన్నేం చేస్తుంది? కుటుంబీకులను ప్రేరేపించేస్తుంది, నువ్వు మతి చెల్లించింది అని అన్నారు. మా ఊర్లో ఎందుకు మొత్తం మా మా దగ్గర చేయటం ఎందుకు, అది గలల ఎటు పోరాదా యూదయకి అని దూషణగా మాట్లాడారు. అంతమంది నా కుటుంబీకులే కుటుంబీకులే కుటుంబీకులే, నువ్వు దెయ్యం పట్టిన వాడవు, తిండిపోతువి అని అన్నారు. ఇదిగో అబద్ధాలాడుతున్నాడు ఈయన, ఈయన మనిషి కుమారుడై ఉండి దేవుని కుమారుడు చెప్పుకుంటున్నాడు, రాజునంటున్నాడు, మరి రోమ ప్రభుత్వానికి సుంకాలు ఇవ్వద్దు అంటున్నాడు. ఇలా ఒక్కటి కాదు కదా, ఎన్నో అబద్ధాలు ఆయన మీద మోపి చివరికి తన కుటుంబీకులే, తనతో ఉన్నటువంటి వారే, ఆనాటి అధికారులే అందరూ క్రీస్తు ప్రభు చంపేయలేదా? ఏ తప్పు చేశాడు యేసు ప్రభుల వారు?
మచ్చలేని గొర్రె పిల్ల కదా, ఏ పాపం లేనటువంటి వాడు కదా. పాపుల కొరకు తన జీవితాన్ని అంతా కూడా తన కల్వరిశిలో ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా కార్చినటువంటి మరి త్యాగశీలి కదా ఏమండి. సో ఆయననే అంతగా శిక్షించిన ఆయన ద్వారా నీకు నాకు ఏం పాఠం నేర్పించి యేసు ప్రభువు వారు వారు వెళ్ళారో తెలుసా? ఇన్ని కష్టాలు శోధనలు ఆయన చిత్తం జరిగించేటప్పుడు ఇవన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. ఆ వచ్చేటప్పుడు నన్ను చూడండి ఒకసారి, నేను ఎక్కడ కృంగిపోలేదు, ఎక్కడ దేవుని చిత్తానికి అవిధేయత చూపినటువంటి వాడిని కాను, ఎప్పుడూ ఏదో లోకంలో ఏదో సంపాదించుకుని పరిగెత్తి ఉన్నటువంటి వాడని అంతకంటే కాను. ఆఖరి రక్తపు బొట్టు వరకు, ఆఖరి క్షణం వరకు కూడా ఆ తండ్రి చిత్తం నెరవేర్చడానికి, మానవుల రక్షణార్థమే తన ప్రాణాన్ని అర్పించడానికి నేను ఎలా జీవించానో చూడండి. ఏ తప్పు చేయకపోయినా నా మీద ఎంత దాడి చేసిందో లోకం, నా వారి ద్వారానే దుష్టుడు ఏ విధంగా నా నిందల పాలు చేశాడు, అవమానపరిచాడు, ఎన్ని రకాల దూషణ మాటలు మాట్లాడారు. నా జీవితాన్ని చూస్తున్నప్పుడు, నేను జరిగించిన క్రియలు మీరు మరి అనుసరిస్తున్నప్పుడు మరి మీకెందుకు రావు? నన్ను అనుసరిస్తున్న మీకు ఎందుకు రావు? నా మీద చేసినటువంటి దాడి నన్ను నమ్ముకున్నటువంటి వారు, నా చిత్తం జరిగిస్తున్నటువంటి వారికి రాదా? వస్తుంది. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఆ తండ్రి అయిన దేవుడు ఆ క్రీస్తు ప్రేమ విడిచిపెట్టలేదు కనుక నిన్ను నన్ను మనల్ని ఎందుకు విడిచిపెడతాడు అనేటువంటి ఒక ధైర్యంతో ఎప్పుడైతే మనం ముందుకెళ్తామో అప్పుడు మాత్రమే దేవుని చిత్తం జరిగిస్తున్నాడు క్రైస్తవుడిగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఒక తట్టలతో బుట్టలతోనే వచ్చేస్తాను దేవుళ్ళు కావాలనుకుని వస్తే కరెక్ట్ విశ్వాసం కూడా నీది కాదు. గమనించుకోవాలని ప్రభుని బట్టి మరి ఆలోచిస్తున్నా. అంటే నీ విశ్వాసం బ్రాకెట్లో పెట్టాలి. కనుక సమయం బట్టి ప్రేమ దేవుని పిల్లలారా చూడండి, పేతురు గారు అన్యజనుల క్రైస్తవులుగా మారినటువంటి వారితో ఓ చక్కటి మాట చెప్తున్నాడు. మనకేమవుతుందో ఒకటి రెండు మూడు మాటలు చెప్పి, పితరులైనటువంటి వారు ఏ విధంగా నీతిని అనుసరిస్తూ నడిచినటువంటి వారి వ్యక్తి జీవితాలలో ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళు ఎలా సహించి వహించి ఆయన నాకు ఎలా చేశాడని ఏ మాట మాట్లాడకుండా ఎంత జాగ్రత్తగా వారి విశ్వాసాన్ని కాపాడుకుని జయ జీవితంతో ఆ దేవుని దగ్గర బేష్ అనిపించుకున్నటువంటి వారుగా కొందరు ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఆ వారి యొక్క విధానాన్ని బట్టి క్రీస్తు ప్రభు మనకు చూపిన మార్గాలు మనం నడుస్తూ ఉన్నప్పుడు మనకి కూడా ఇటువంటి కష్టాలు వస్తే కనుక అలాంటప్పుడు కృంగిపోకూడదు, చేతగాని అయిపోకూడదు, వాటిని జయించాలి, ఓర్పు సహనంతో ముందుకు వెళ్ళాలి. ఆ ఆ వెళ్ళినప్పుడు అప్పుడు మాత్రమే జయ జీవితము దేవుని దగ్గర పొందుకుంటానికి అవకాశం ఉంటుంది. అది కాకుండా నువ్వు క్రీస్తుని బట్టి పోలి నడుస్తున్నాను, నీతిని అనుసరిస్తూ మరి దేవుని చిత్తం జరిగిస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా అణువణువున శరీరంతో ఉన్న ప్రతి క్షణము ఏదో ఒక శోధనతో ఏదో విధానంలో నీ జీవితం దాడి చేస్తూనే ఉండాలి. ఇక నిజంగానే నీ జీవితంలో అన్ని సుఖాలతోనూ సుఖ సుఖ సౌఖ్యాలతో ఏడంతస్తుల బిల్డింగ్ ఆ ఊ కింద పెడితే పైన పెట్టిన కారు విమానం అన్నావా, అసలు విశ్వాసం కార్డు ఎక్కడో దెబ్బతింది. లోక సంబంధంగానే గిర్రం తిరుగుతున్నామని అర్థం. పడిన తర్వాత తెలుస్తుంది, గ్రహించాలి అని. అలా ఏది రాలేదు అని అంటే నువ్వు పరమభక్తుడు అని మాత్రం ఎప్పుడు అనుకోక, ఎక్కడో దెబ్బతిన్నావని చూసుకొని పరీక్షించుకుంటే బాగుంటుంది.
కానీ కష్టాలు వస్తున్నాయి కదా అనుకుని అన్ని కష్టాలు వచ్చేస్తే నేను నేను కూడా మహావిశ్వాసమని మనం అనుకున్నా అది పొరపాటు అవుతుంది. ఈ వచ్చినటువంటి కష్టం నా భక్తి భావన బట్టి నీతిని యథార్థాన్ని అనుసరిస్తుంటే వచ్చినాయా, లేకపోతే నీతిమంతుడైన కూడా గడ్డి తింటే, అంటే దాని అర్థం నా ఇష్టాన్ని, నా ఉద్దేశాన్ని, నా సంతోషానికి దేవుని యొక్క చిత్తాన్ని తాకట్టు పెట్టి ఆ దేవునికి అవమానం కలిగించి నేను అనుకున్నట్టు ప్రకారం వెళ్ళిపోయి ఉన్నట్లయితే అప్పుడు కూడా పాట్ పని కొడితే కళ్ళు గిర్రని తిరిగేటట్టు కూడా ఉంటాయండి. ఏదో అనేది నీ నా మన అంతరాత్మను అడిగితే జరుగుతున్న క్రియ ఎందుకు వచ్చిందో మనకు అర్థమైపోద్ది. ఎవరో తీర్పరుల దగ్గరికి వెళ్ళవసరలే, ఎక్కడికో వెళ్ళవసరలే. ఒకవేళ తప్పు అయితే మోకరించి కరెక్ట్గా, తండ్రి నేను అవధేయతలో పడిపోయా, దుష్ణ కార్యం లోనైపోయా, నన్ను క్షమించు నీ దావీదు గారు వలె పరిపూర్ణంగా ప్రియ సోదరుడా ఒక పశ్చాత్తాపపడి ఒప్పుకుంటే ఆ కనికరం కలిగిన దేవుడు ఆ కనికరం నీ పైన కూడా నా పైన కూడా మనం చూపొచ్చు. కనుక అట్ అలా ఉంటే, అవిధేయతలో ఉంటే, దేవుని చిత్తాన్ని జరిగించటంలో అవిధేయతలో ఉంటే, దేవుని బిడ్డ బిడ్డలుగా అయ్యి ఉండి అప్పుడు అలా చేసుకోవాలి. ఈ రెండిట్లు ఏదైనా చూసుకోండి, చూసుకుందాం. ఓకేనా? చూడండి, ఒక మాట చదువుతున్నాం చూడండి. పేతురు గారు క్రైస్తవ జనాంగానికి చెప్తున్న మాట ఏంటంటే, చూడండి మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం నేను చదువుతున్నానండి. చూడండి ఈ మాట, ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుతున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలువరై ఉన్నంతగా సంతోషించుడి. పదహారు వచనం, ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధను అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహింపరచవలెను. అంటే ఆయన మహింపరచటానికి, లేక అది నీ జీవితంలో మన జీవితంలో మహా ఆనందంగా రావటానికి అగ్ని వంటి మహాశ్రమలు, అగ్ని వంటి. ఏమండి ఒక మాట చెప్పనా? ఇప్పుడు ఒక రాడ్డు ఉందండి, కా మామూలుగా కొడితే ఎలా ఉంటుంది దెబ్బ? రాడ్డు ఇనుప రాడ్డుతో కొడితే ఒకలా ఉంటుంది. ఇప్పుడు అదే రాడ్డు నేను కాల్చి బాగా ఎర్రగా కాల్చింత కొట్టాను అనుకోండి, ఎలా ఉంటుంది? అట్ the same time తగిలిన దగ్గర ఆ మాంసపు ముద్దతో అది అంటించుకుని వచ్చేస్తుంది. అంటే అంత కఠినమైనటువంటి అగ్ని వంటి మహాశ్రమలు వస్తాయట. ఎందుకు? ఏ తప్పు చేసావని అంటే నువ్వు నీతిని జరిగించటమే దుష్టుడు ఓర్చుకోడు. నువ్వు నీతిని జరిగించటం కారణంగా వాడికి శిక్ష వస్తుంది. వాడు సేవ్ అవ్వాలంటే నిన్ను ముంచాలి, నిన్ను దారి తప్పించాలి అనే సంగతిని గమనించుకోవాలి. ఎందుకంటే అలా ఎందుకు జరుగుతుందంటే అందరూ రక్షణ పొందాలని ఆయన ఏం చేస్తున్నాడు? నిరీక్షిస్తున్నాడు, చూస్తున్నాడు, కొద్ది గొప్ప పడుతున్నాడు, ఈ రోజు కొత్త రేపు మారుతారని. అలా మారేటట్టు అవకాశం మనకిస్తుంటే నేటి క్రైస్తవ తరం దుష్టుని యొక్క సంబంధి అయిపోయి ఏం చేస్తున్నారు? ఆ దుష్టుని బ్రతికించడానికి ఆయన మార్గంలో తప్పు తప్పిపోవటం కారణంగా దుష్టుని బట్టి టైం పెరుగుతుంది. మరి ఎప్పుడు దేవుడు నిర్ణయించుకున్న టైం ఆసనమైనప్పుడు క్లోజ్ చేయటం క్లోజ్ చేసేస్తాడన్న సంగతి మనందరికీ తెలుసు. కనుక ఈ మాటను బట్టి మహాశ్రమలు వస్తాయి, కంగారు పడకండి. అదే మీరు యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం చూసుకుంటే ఇక్కడ కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. మనం విశ్వాసగా దేవుని చిత్తాన్ని అనుసరించి నడుస్తున్నాము కనుక ఇక్కడ ఒక మాట, మా యాకోబు పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం, సహోదరులారా మీ విశ్వాసంలో కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని. పరీక్ష ఏమవుతుంది?
ఓర్పు పుట్టించినని ఎరిగి మేము మనకు తెలిసింది తెలుసుకోండి అని చెప్తున్నాడు. మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందంగా ఎంచుకో ఎంచుకోండి, అలా అనుకోండి. విశ్వాస జీవితం అంటే అంతే కదా. మనం ప్రార్థిస్తున్నప్పుడు నేను అడిగింది పొందేసుకున్నానని అనుకోవాలి. అదే కదా మార్కు సువార్త ప పదకొండు ఇరవై నాలుగులో చెప్పేది. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు అది నేను పొందేసుకున్నాను అని అనుకోనాలి. సో దీని కూడా ఏంటి, కష్టాలు, శ్రమలు, శోధన, మహాశ్రమ, అగ్ని వంటి శ్రమలు వస్తున్నాయి అని అనుకోండి. వచ్చినాయి అప్పుడే ఆ ఎరిగి ఇది మహా ఆనందం, మహా ఆనందం, మహా ఆనందం. ఇదే లోకానికి క్రైస్తవులకి ఉన్న డిఫరెన్స్ ఇదేనండి. కష్టాలు శోధనలు అందరూ ఏడుస్తూ ఉంటారు. కష్టాలు శోధనలు రకరకాల విధానంతో మరి ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి ఓ అరుస్తూ ఉంటారు. కానీ నీకు నాకు దేవుని పిల్లలకి దేవుని లేఖనం చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో ఇది ఇది నీ కష్టాలు శోధనలు వచ్చినాయంటే పరీక్ష, విశ్వాసమునకు పరీక్ష. ఆ పరీక్షలో అగ్ని వంటి శ్రమలు వస్తాయి. అప్పుడు ఏం చేయాలంటే ఓర్పు పుట్టు, ఓర్పుతో సహనాన్ని ముందు తీసుకుని వెళ్ళాలి, ముందు తీసుకుని వెళ్ళాలి. కనుక అలా ఎప్పుడైతే మనం వెళ్తామో వెళ్తామో ఈ దేవుని చిత్తం జరిగిస్తున్నప్పుడు, ఈ కష్టాలు మహాశ్రమలు వచ్చినప్పుడు దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. లేతే ఆ నా అంటే పరీక్ష కదా, పరీక్షలో మనం విద్యార్థి విధులేదు కదా. కనుక అప్పుడేం చేస్తాడండి ప్రియ దేవుని పిల్లలరా, ఆయన తోడుంటాడు. ఆ శ్రమలలో నీకేంటంటే నష్టము కలగనీయకుండా, ఏమండి ఆ బాధలు కూడా నిన్ను ఓర్చుకునే తన ఆత్మ తోడ్పాటునిచ్చి నిన్నేం చేస్తాడంటే మహాభివృద్ధి వైపు నడిపించడానికి అవకాశాలు ఉంటాయి. అందుకే మరి అపొస్తలుల కార్యాలు పద్నాలుగు ఇరవై రెండులో దేవుని పిల్లలైన వారిని శిష్యులను దృఢపరిచి ఆ పౌలు గారి సందర్భంలో అనేక శ్రమలు పొంది మనం ఏం చేయాలి, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటానికి అనేక శ్రమలు పొందాలి. శ్రమ లేకుండా నేను మహాక్రైస్తవుడు అంటే సోదరా సోదరి ఎక్కడో నువ్వు దెబ్బతిన్నావని గుర్తుపెట్టుకో. నాకు అన్నీ బాగానే ఉండి దేవుడు ఎంతో మేలు చేసాడండి, అన్నీ వచ్చేసినాయి అండి, అబ్బబ్బబ్బ ఉద్యోగము, ఇల్లు, కారు, బంగ్లా, నిజమే ఇవన్నీ ఓకే. ఒకవేళ ఇచ్చేయడేమో నీ అవసరతను బట్టి దేవుడు ఇచ్చేయడం మంచిది. వాటిని అనుభవిస్తున్నా సరే నువ్వేం చేయాలి తెలుసా, దేవుని చిత్తం ఏంటో ఎరగాలి. ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఏం చేయాలి, దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి. అన్నీ ఉంటే ఇంకా దేవుడు ఎందుకు మనకంటాం కదా, అన్నీ ఉంటే ప్రార్థన వస్తా. మీరు గమనించుకోండి ఒకసారి, మనసాక్షిని అడిగి చూడండి. అన్నీ ఉండి అనుకోండి, ఉద్యోగము అన్ని పరిస్థితులు ఉండి అనుకోండి, ఇన్ టైంలో దేవుని సన్నిధికి మనం రావడానికి అవకాశం ఉంటుంది ఎక్కువగా. ఎప్పుడో దారి తప్పిపోతాం. దారి తప్పిపోవటానికి మనం పెంచుకున్నటువంటి మార్గాలే అడ్డంకులు. వాటిలోనే దుష్టుడు ఏం చేస్తాడంటే ఎగనిస్ట్గా తీసుకొస్తాడు. కనుక ఈ సమయాన్ని బట్టి ప్రియ ప్రియ సోదరులరా చూడండి, ఈ విధంగా మనం ఉంటే ఆయన చిత్తాన్ని బట్టి ఓర్పు ఓర్పుతో మహా ఆనందంగా ఎంచుకుంటూ మనం ఏం చేయాలంటే అది పరీక్షకు వచ్చింది కనుక ఆ పరీక్ష రాసేటప్పుడు ఓర్పు ఉండాలి. అప్పుడేం ప్రభునందు పడుతున్న ప్రయాస కనుక ఇది ఎప్పటికీ వ్యర్థం కాదు. ఒక వ్యర్థం కాకుండా ఒక రోజు ఫలితాన్ని తీసుకొస్తుంది, ఘనతను తెచ్చిపెడుతుంది. సో ఇంకా ఇంకో మాట మాట్లాడితే మరి కొరింథీ పత్రిక పది పద పదమూడులో ఏమంటాడంటే, మనం సహించగలిగినంతకంటే ఎక్కువ శ్రమ శోధన రానీయుడు కూడా పరీక్షలో.
ఎందుకంటే ఒక విద్యార్థికి ఆరో తరగతి విద్యార్థికి టెన్త్ క్లాస్ పేపర్ పరీక్ష ఇచ్చి పరీక్ష రాయమంటారా? అంటే క్వశ్చన్ పేపర్ ఇచ్చి ఆరో తరగతి విద్యార్థి టెన్త్ క్లాస్ క్వశ్చన్ పేపర్ ఇస్తే ఆడేం చేస్తాడు? చేయలేడు కదా. ఆరికి ఆరే ఉంటుంది. నీ లెవెల్ బట్టి, నీ పరిస్థితిని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి పరీక్ష, దేవుడు పెట్టే పరీక్ష లెవెల్గానే ఉంటుంది. పెద్ద పరీక్ష రాసేనుకో గొప్ప ఫలితం ఉంటుంది, చిన్న పరీక్ష చిన్న ఫలితం అన్నట్టుగా కూడా మనం ఆలోచించుకోవచ్చు అని ప్రభుని బట్టి నేనైతే నేను జ్ఞాపకం చేస్తున్నాను. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ప్రకారం మనకు వస్తున్నటువంటి శ్రమలో ఏదో జరిగిపోయింది, నాకే జరిగింది, ఎందుకు జరగాలి, అసలు నేను అన్నీ బాగానే చేస్తున్నా, అన్నీ బాగానే చేస్తున్నా, అంత క్షేమమే, అన్నీ ఉన్నాయని నువ్వు అంటే అప్పుడే నువ్వు రాంగ్ స్టెప్ మాట్లాడుతున్నావు. అన్నీ ఉంటేనే నీకు దేవుని చిత్తం జరిగిస్తేనే శ్రమలో పరీక్షగా వస్తాయని దేవుడు అంటే, మళ్ళీ దేవుని మీద నిందాపూర్వకం నాకే రావాలా, అన్నీ నేను బాగానే చేస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, మందిరానికి వెళ్తున్నాను, అబ్బబ్బ విశ్వాసం ప్రార్థన ఎరగదీసేస్తున్నాను, నిజమే మంచిదానివి, వెరీ గుడ్, నేను కూడా ఒప్పుకుంటున్నా. కానీ నీ నోటంటూ వచ్చిన మాట ఉందే, నీ నోటిని మాటను బట్టి నువ్వు అబద్ధీకుడువా, నీతిమంతుడువా, నీతి లేనివాడువా అని సాక్ష్యం ఇచ్చేస్తుంది కదా దేవుని దగ్గర. ఏమండి అప్పుడేమంటున్నా, నాకే రావాలా, ఏంటి అసలు ఈ శ్రమలు నన్ను విడిచిపెట్టలేదు, అసలేంటి ఈ సంవత్సరం అసలు బాగోలేదు. అవునా ప్రియమ దేవుని బిడ్డలారా, సంవత్సరం బాగోపోయినా బాగు చేసే టైం వస్తాను ఎదురు చూడటం మానేసి దేవుని చిత్తానుసారంగా పరీక్ష వస్తుందేమని గ్రహించి ఆ వినయ విధేయతతో ఆయన వైపు చుట్టూ చూస్తూ ఆయన నష్టం కలగనికుండా కాపాడుతాడు. దేవుని రాజ్యంలో వెళ్ళటానికి ఎటువంటి కష్టాలు వస్తాయి, దేవుని కొరకు నేను ప్రయాసపడుతున్నాను, లేదా దేవుని బట్టి నిలబడ్డాను కనుక నా ఇంటి వారు అన్ని పరిస్థితుల్లో కూడా మరి వ్యతిరేకమవుతున్నారు. అదే నేను నమ్మిన క్రీస్తు ప్రభు కూడా అదే జరిగింది కదా. ఆ ఆయనను తండ్రిని దేవుడు తన సింహాసనాన్ని ఇచ్చాడు కదా ఆ పరలోకంలో. ఆయన చెప్పినటువంటి మాట ఇక్కడ శ్రమలు వస్తాయి అన్నాడు. మరి అన్నీ కూడా జ్ఞాపకం చేసుకోకుండా నేను క్రైస్తవుడు, నేను క్రైస్తవుడు అంటే క్రీస్తు లేనటువంటి విధానంలో మన క్రియలు కనబడుతూ ఆయన అప అభాషణ పాలు చేస్తూ నోటి మాట ద్వారా నేను క్రైస్తవుని అనిపించుకున్నటువంటి ఎవరికే ఉపయోగం అండి ఇది? ఏమండి అర్థం పనికొస్తాయి అది? అలా వద్దండి, విశ్వాసంలో క్రియలు ఉండాలి. కనుక ఇక్కడ చెప్తున్నది అదే మనం మాట్లాడుకున్న మాట. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలరా, ఆలోచించేయండి. నేను విశ్వాసం పరీక్ష మహా ఆనందంగా ఎంచుకున్నాలి అట. మనకి ఏడుపు వచ్చేది, అక్కడికి ఇక్కడికి ఈ మైక్ ఆ మైక్ ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికెక్కడికో చెప్పేస్తుంటారు. వాళ్ళు ప్రార్థన చేయి, వీళ్ళు మనం చేయము. మనకి జ్వరం వస్తే మనం చేసుకోవాలన్న విషయం చాలా తక్కువ. నేను అయ్యగారికి చెప్పాను, అమ్మగారికి చెప్పాను, తాతగారికి చెప్పాను, వీళ్ళందరూ ఏం చేస్తారు? నీకున్నటువంటి బాధ, ఆ బాధతో ఆ పెయిన్ఫుల్ నువ్వు మీరు ప్రార్థన చేసుకుంటే జయకరంగా ఉంటారు. అది మీకు అలవర్చడానికి, ఆ కష్టాన్ని నాతో చెప్పుకుంటానికే కొన్ని పరీక్షగా వచ్చాయి. లేదా ఇందాక చెప్పాను, లేదా మన అవిధేయతను బట్టి శిక్షగానే వచ్చి ఉంటాయి. అప్పటికీ కూడా చేయవలసిందే ప్రార్థన. ఏమండి మీరు నానా విధమైన శ్రమలో పడినప్పుడు ఏం చేయాలి? అండి యాకోబు గారు ఇక్కడే చెప్తాడు కదా, ఏమండి ఏం చేయాలంటే మరి శ్రమలో శ్రమలకు వచ్చినప్పుడు ఏమండి తిమోతి పత్రికలు ఏం చెప్తాడు? ప్రేమ దేవుని పిల్లలారా, మీరేమంటున్నాడు? ప పదో వచనం లేదా తొమ్మిదో వచనం, ధనవంతులటు అపేక్షించువారు. ఇంకేమంటున్నాడు? ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచించండి. ఈ ప్రకారం మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. శ్రమలో శ్రమలు వచ్చినప్పుడు ఏం చేయాలి? ప్రార్థన తప్పనిసరిగా చేయాలని యాకోబు పత్రిక అనుకుంటండి. ఏం చెప్తున్నాడు? మనలో మీలో మీకు ఎవరికైనా శ్రమ సంభవించినా ఏం చేయాలి? పదమూడు వచనం, ఐదో అధ్యాయం పదమూడో వచనం, యాకోబు పత్రిక పదమూడు ఐదు పదమూడు అండి. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనా సంతోషం కలిగినా అతను కీర్తన పాడవలెను. అది చేయాలట. మనం ఇది చెయ్యం, అటు దిట్టు ఇటు తట్టు మార్చేసుకుంటాం. కరెక్ట్ కాదు కదా. దేవుని చిత్తాన్ని అలాంటప్పుడు అనుసరించట్లేదు కనుక దేవుడు చాలా పనులు మన మొరను ఆలకించుకుంటూ పోవటానికి ఆజ్ఞతిక్రమే అన్న సంగతి మనం గమనించుకుంటూ ఎంతైనా మన జీవితాలకి మనకు మంచిదని ప్రభుని బట్టి నేనైతే జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ప్రకారం కష్టాలు శ్రమలన్నీ నాకే వస్తున్నాయి అన్నీ అలా ఎప్పుడు అనకండి, అనకండి. ఏమో ఆ కష్టాల గుండా నిన్ను ఒక ఆదర్శవంతమైన వ్యక్తిగా నువ్వు ఉన్న సంఘంలో, నువ్వు ఉన్న ఏరియాలో, నువ్వు ఉన్నటువంటి పేటలో, ఆ యొక్క ఆ సిటీలో నిన్ను ఒక ప్రముఖమైన వ్యక్తిగా ఇన్ని కష్టాలు వచ్చినా ఎలా ఓర్చుకున్నాడండి యోబు గారిలాగా. ఆ నిజంగా ఎంత ఓపికండి ఈయనకి. నిజంగా ఆ దేవుడేనండి ఈయన కాపాడింది. నిజంగా ఆ దేవుడేనండి ఇంత అన్ని రకాల తోడు ఉండి నడిపించాడండి. ఎవరు లేకపోయినా అన్ని చేసినా ఇట్లాంటి దేవుడు తోడుంటే ఎన్ని గొప్ప కార్యాలు ఆ వ్యక్తులు దేవుడు చేస్తాడో కార్యం చూపించాలని నేను కొన్ని విషయాలు పరీక్షకుండా తీసుకుని వెళ్తుంటే మీ మనమేమో చాలా పర్యాలు కొందరు అబ్బాయి మన కుదరదండి, అబ్బాయి ఇవన్నీ ఎవరు భరిస్తారండి బాబు, ఇవన్నీ మన నాకు ఎందుకండి, ఓ తట్టలతో పుట్టలతో చేయలేని దీవెనలు ఏం చేసుకుంటావు, ఏం చేసుకుంటావు, నీ ఒంట్లో ఆరోగ్యం లేనప్పుడు తట్టలతో పుట్టలు దీవెనలన్నీ కూడా గుట్టలు ఉండే నీ ఎదురుకుండా ఏం చేసుకుంటావు? ఎలాగ అన్నాడు ఒక ఆయన బైబిల్లో, లోకమంతా సంపాదించుకున్నాడంట, తినకుండా ఆ రాత్రి వెళ్ళిపోయాడు, ఆ రాత్రి ప్రాణం తీసాడు. తినుము త్రాగుమని లోక పంటంతా తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు, ఆ రాత్రి ఆయన తీసాడు. లోకమంతా సంపాదించుకున్నాడు, తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, సంపాదించడం ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, తింటాకి ఎంతో సమయం అంతా వేపరుచుకుని తెచ్చుకున్నాడు, తినకుండా పోయాడు. ఏది బెస్ట్? ఏముండదు సార్, చట్నీ కానీ గంజిదైతే సరిపోతుంది కప్పను ఒకవేళ అబ్బో ఈ బోధలు ఆపండు అంటారా? నిజమే, మంచి చెప్పినప్పుడు ఎవరికైనా సరే గుచ్చుకుంటుంది కనుక బాధ కలిగి ఆపే బాబు వద్దున ఆయనో మాకు తెలుసులే అన్నట్టుగా అంటారు. ఏం తెలుసు నీకు అని అడిగితే అంతే సంగతులు మనం అడగమనుకోండి. కనుక నా ప్రియమైన సోదరులారా గమనించండి. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మాటను బట్టి యేసు ప్రభువులు కూడా ఎన్ని శోధనలు శ్రమలు వస్తాయి అని చెప్పాడు కనుక ఆధైర్యపడకండి. వాటి వెనకాల ఉన్నటువంటి దాన్ని చూడండి, వెలుగు వెనకాల చీకటి ఎలా ఉందో, చీకటి వెనకాల వెలుగు ఎలా అవుతుందో, అలా చక్రం ఎలా తిరుగుతుందో అవన్నీ కూడా అలా వస్తాయి వస్తాయి. కానీ ఆ పరిస్థితులకు అనుగుణంగా మనం ఏం చేయాలంటే ఆయన చిత్తాన్ని అనుసరిస్తూ నడుస్తూనే ఉండాలి తప్ప, లేకపోతే ఏ ఎండ కాకూడదు అన్నట్లుగా ఉంటే మనం ఎండిపోతామనే సంగతి కూడా గమనించుకోవాలి. గొడుగుల వల్ల ఉపయోగం ఉండదు. తర్వాత సో ఈ ప్రకారం ఉన్నటువంటి భక్తులైనటువంటి వారు ఒకరిద్దరిని సింపుల్గా రెండు మాటలు చెప్తానండి. ఇప్పుడు ఆయన చిత్తం జరిగిస్తున్నటువంటి అబ్రహాం, ఇస్సాకు, యాకోబు వాళ్ళు ఏం చేశారంటే వాగ్దాన దేశంలోనికి పాలు తేనెలు ప్రవహించే దేశంలోని ఉన్నారు. దేవుని మాటను బట్టి దేవుని చిత్త ప్రకారం వచ్చారు. వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి అదే కానాన్లో కరువు రాలేదా? వస్తుంది. దేవుని పిల్లలుగా ఉంటున్నటువంటి వస్తుంది. ఇప్పుడు షడ్రక మేషాకు అబేద్నెగోలు మరి విగ్రహారాధన చేయకూడదని ఆజ్ఞను అనుసరిస్తూ ఉన్నారు, ఆజ్ఞను పాటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు బ్రతకాలనుకున్నారు. చెడు చేయకుండా విగ్రహాలనేది చేయకూడదని మనసు నిండా ఉంది. నీతిమంతులు కూడా యథార్థతగానే ఉంటున్నారు పొరుగు దేశంలో, బబులోను దేశంలో. కానీ ఆ రాజు ప్రేరేపణ బట్టి ఏం చేశారు? ఆ ప్రతిమకు మ్రొక్కాలి అన్నారు. అయ్యా మేము మ్రొక్కమండి, నువ్వు రాజు కాక నువ్వు ఎవరు అంటే కాక అనుకుని మేము చనిపోయిన ఆయన నామాన్ని ఘనత తేవాలి, బ్రతుకున్న సరే ఆయన చిత్తం జరిగించాలి అని అనుకోని ఏం చేశారు? మ్రొక్కము అని అనగానే శిక్ష ఏంటి ఎదురుగుండా కనబడుతుంది, తీసుకెళ్ళి అగ్నిలో పడేయాలి. వేసేసుకోండి, మాకేంటి మాకేంటి అని అని భక్తి నీతిగా బ్రతుకుతున్నటువంటి వ్యక్తికి ఏమొచ్చింది? పరీక్షకి ఏమొచ్చింది? బొమ్మకి మ్రొక్కాలి. మీరు ఏదైతే చేయకూడదని దేవుడు చెప్పాడో అది చేసేటట్టు దుష్టుడైన ప్రేరణ తీసుకొచ్చి ఇప్పుడు నీవు దేవునిలో ఉంటావా లేకపోతే వారు చెప్పిన మాటకు విధేయత అయిపోయి దేవుణ్ణి ప్రక్కకు పెట్టేస్తావా? ఎలాగా అవ్వ ఆదాములు ఏం చేశారు? ఏం చేశారు? అంతవరకు అన్ని ఇచ్చి సౌఖ్యానంత అనుభవించారు. దుష్టుడు చెప్పిన మాటను బట్టి దేవుని ఆజ్ఞను మీరారు. ఏం జరిగింది? ఉన్నది పోగొట్టుకున్నారు. ఏమండి? కనుక ఇక్కడ కూడా వీళ్ళు ఏం చేశారంటే ప్రియ దేవుని పిల్లలరా గమనించాలని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. వాళ్ళు ధర్మశాస్త్రాన్ని ఆ యొక్క విగ్రహారం చేయమన్నారు కనుక అందుకుగాను వచ్చిన శిక్షను వాళ్ళు తప్పనిసరిగా ఏం చేశారు? వేసుకుంటే అగ్నిలోకి అన్నారు. కానీ అగ్నిలోనికి వెళ్లకుండా ఆపలేదు. కానీ అగ్నిలోనికి వేసిన తర్వాత ఆ కడ వరకు కూడా విశ్వాసాన్ని పరీక్షించి ఆ అగ్నిలో నష్టం కలగకుండా తీసుకుని బయటికి తీసుకొచ్చి అదే రాజుని వారికి నమస్కారం పెట్టించేలా చేసి ఆ దేశంలో ఉన్నత దశ తీసుకుని వెళ్ళేదా? అలాగే దానియేలు గారిని తీసుకున్నా ప్రార్థన చేయొద్దు అన్నారు. ఏంటి మీరు ప్రార్థన చేస్తే నేను వింటాను అని సొలొమోను గారు దేవాలయం కట్టినప్పుడు యెరూషలేము తట్టు మీరు మరి మీ చెడు పాపాన్ని విడిచిపెట్టుకుని ప్రార్థన చేస్తే నేను వింటాను అని చెప్పాడు కదండి. ఇదిగో దానియేలు గారు ప్రార్థన చేయొద్దు అన్నారు. ఈయన శ్రేష్టమైన బుద్ధి కలిగినటువంటి వాడు, ఏమంటే మంచిగా ఉన్నాడు. ఈయన మీద కేసు పెట్టేసినట్టుగా జీవో తీసుకొచ్చారు. ప్రార్థన చేయొద్దని చేశాడు. చేస్తే ఏంటి? సింహాల బోన్లు, సింహాల బోన్లోకి విసిరేశారు. అంతవరకు చూశాడు, ఏదైతేనో ఆయన చిత్తం కదా అని ఓర్చుకున్నాడు. ఆ ఓర్చుకున్న పరీక్షకు నీ నీతిమంతత్వంలో ప్రార్థన చేయకపోతే నా జీవితమే లేదు కదా. ప్రార్థన చేయకపోతే ఆ యొక్క సాతాను సొంతమైపోతాం మనం. ఇది ఇక విగ్రహంతో కూడినటువంటి హృదయంగా మార్చబడిపోద్ది. అదే ప్రార్థన మీదే దెబ్బ కొడతాడు దేవుడు, సారీ దుష్టుడు. ఏమని? ప్రార్థన చేయనీయకుండా, ప్రార్థనకి వెళ్ళనీయకుండా, ప్రార్థన ఆపేయటం. అది చేసేస్తే ఇంకేముంది ఇక దేవుడితో చెప్పు కనుక దుష్టుడు కార్యాలతో మునిగిపోతాం, దేవుని దూరం అయిపోతాం, దేవుని కోపానికి గురైపోతాం. కానీ దుష్టుడు చేసే పనులు ఎలా ఉంటాయి? సో ఇలాగే తీసుకుంటే ఆ యొక్క సింహాల బోనులో నుండి ఏం చేశాడు?
ఏం చేశాడు దేవుడు? తప్పించాడు కదా. నీతి మొత్తం జరిగించడానికి నిలబడినప్పుడు కష్టం వచ్చిన విడిచిపెట్టలేదు కదా. సో ఇలా తీసుకుంటే ప్రియ దేవుని యోబు గారు కూడా ఎన్నో రకాల పరిస్థితులు రకరకాలుగా ఉన్నప్పుడు ఎంతో శోధింపబడి అన్నింటిని ఓర్చుకున్న రెండింతలు దేవుని పొందాడు కదా. ఇక జోసెఫ్ గారి సంగతి చూస్తే ప్రియమైన వారులారా, ఆయన ఏ తప్పు చేయకుండా ఉన్నాడు కనుకనే, నీతిని అనుసరించాడు కనుకనే ఏమండి జైలు పాలైపోయాడు, తల్లిదండ్రులు దూరం అయిపోయాడు, దేశానికి దూరం అయిపోయాడు, కాని భాష, బానిస, ఒక్కడి కాదు కదా తన జీవితంలో యవన ప్రాయమంతా కూడా నలిగిపోయాడు. అయినా సరే పాపం ఎత్తుకుంటూ చేయమని వచ్చింది, అయినా సరే దాన్ని లొంగలేదు కనుక ఆ పాపం చే తప్పు చేయనందుకు గాను ఏం చేశాడు? ఆ యొక్క పోతీఫర్ భార్య ఆ యొక్క పోతీఫరాల చేసిన కార్యాన్ని బట్టి ఎక్కడ జైల్లో పడేశారు. ఏం జరిగింది? ఏం జరిగింది అంటే ఏంటి? పాపం చేయకూడదు, ఆజ్ఞను అతిక్రమించకూడదు. నేను పాపం చేసి దేవుని ముందు నేను దోషంగా నేను ఎక్కడ నిలబడగలను అని నిలబడ్డాడు అంతే. పాపం చేయకపోయినా అంటే మనుషుడు చెప్పిన మాట వినకపోతే ఇదిగో అధికారం ఉన్నటువంటి వ్యక్తులు ఏదో శిక్షించడానికి ఇష్టపడతారు. ఎందుకంటే నిరాదాయుడిగా కనబడుతున్నావు, నీ పక్షాన్ని ఎవరున్నారు? నువ్వు అవునన్నా నమ్మేవాళ్ళు లేరు, కాదన్నా సహకరించేటువంటి వాళ్ళు లేరు. ఏమన్నా నేను చేయలేదు అంటే బొంకుతున్నారంటాడు, చేసాను మౌనంగా ఉంటేనే చేసాడని వాళ్ళే నిర్ణయం చేసి శిక్షించేస్తారు. ఇదే కదా లోకంలో జరిగేది. కంగారు పడకండి, యేసుప్రభు జీవితంలో కూడా అలాగే జరిగింది. ఏమండి ఆయన ఏం చెప్పినా విన్నారా ఏంటి? కానీ ఈ సమయంలో నేను చెప్పే మాట ఏంటంటే, అలా అదే యోసేపుని తీసుకుని వీళ్ళు ఎక్కడ పెట్టాడు? ఐగుప్తు దేశం ప్రధానం చేయలేదా? అంటే ఓర్చుకున్నాడు, సహించాడు, పాపాన్ని మాత్రము ఆయన చేయలేదు. కానీ దేవుడు మాత్రం ఆ వ్యక్తిని విడిచిపెట్టలేదు. చూశారు కదా. కనుక ఎలా చూసుకుంటూ పోతే సహజంగా ప్రియ దేవుని బిడ్డలారా, తప్పు చేసినటువంటి శిక్షలు వస్తాయని మనకు తెలుసు. తప్పు చేయని వారికి ఎందుకు శిక్షలు వస్తాయి, మరి నాకెందుకు రావాలి అని కంగారు పడకండి. దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నటువంటి వారికి కరెక్ట్గా ఏమవుతుందో తెలుసా? పరీక్షగా నేను మహా ఆనందమైనటువంటి విధానంలో ఉంచడానికి పరీక్షకు వస్తాయి. అలాంటప్పుడు మనమేం కంగారు పడిపోకుండా దేవుని మీద ఆధారపడదాం. మన భారం అంతా దేవుని మీద వేద్దాం, దేవుని చిత్తానికి ఎదురు చూద్దాం. ఎందుకంటే కష్టాలు విడిచిపెట్టేటటువంటి కాడు, శోధనలు మనం త్రోసివేసేటటువంటి వాడు కాడు, లేకపోతే రకరకాల ఇబ్బందులు కలిగినప్పుడు నేను చేయలేనటువంటి వాడు కాడు, నమ్మదగిన వాడు. కనుక మనం ఏం చేయాలి? ఇలా కష్టాలు కనుక ఇచ్చినప్పుడు కలిగినప్పుడు కృంగిపోకుండా, మరి మన భారమంతా దేవుని మీద వేసి చేతగలం అయిపోకుండా, దేవా ఏది చేసినా నీకు వందనాలు, లేదా ఈ శ్రమల గుండా నువ్వు తీసుకుని వెళ్తూ ప్రాణం తీసేసినా నీకే వందనాలు ఏమిటి అన్నట్టుగా మనం ముందుకు సాగాలని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నాకే ఎందుకు రావాలి, నేనే ఎందుకు పడాలి అనే ఆలోచన మాత్రం రాకుంటూ ముందుకెళ్ళేట కృప. మరి ఈ శ్రమల గుండా నడుతున్న పరిస్థితుల్లో ఒక్కసారి పెద్ద మనసు పెట్టి ఆలోచించండి. ఇంక చెప్పడానికి ఎంతో ఉన్నా ఒక అంశం యొక్క మూలాన్ని మీకు అర్థమైతే నిజమే కదా, ఆ శ్రమల గుండా వెళ్ళినటువంటి వాళ్ళు మరి ఈ విధంగా సంతోషపడ్డారు. అదే శ్రమలు యేసు ప్రభువును ఉన్నత దశలోకి వెళ్ళాడు. ఇప్పుడు నాకు నీకు మనకి ఎదురుతున్న శ్రమలో కృంగిపోకుండా, మరి చేతగానం ఏమి చేయలేనటువంటి వారుగా, అంటే కృంగిపోతే ఏమవుతుందంటే చేతగానం అయిపోతాం. దేవుడు చేయలేడు, నమ్మిన దేవుణ్ణి అవమానపరిచే పరిస్థితులకి అట్టి స్థితి లోకానికి మరి అభాషణ పాలు చేసే పరిస్థితుల్లో తెచ్చుకోకుండా ఉన్నంత వరకు ఆయన చిత్తం జరిగించుదాం. ఆ చిత్తం జరిగిస్తూ వెళుతున్న సందర్భంలో ప్రాణం పోయిన నీకే వందనాలు ప్రభుని, ఆయన కొరకే, ఆ పరలోక రాజ్యం కొరకే ఈ కష్టాలు అనుభవించుకుంటూ మనం ముందుకెళ్ళిపోతే ఏదో ఒక రోజున మరి ఆ పరలోకం చేరేటువంటి కృప దేవుడు మనకిస్తాడు. కనుక శోధనలు, కష్టాలు, నీతిమంతుడుగున్నాను లేకపోతే ఆయన చిత్తం జరిగిస్తూ నాకే ఎందుకు రావాలని ప్రశ్న వద్దు. ఇవన్నీ కూడా మనకి ఎందుకు వస్తుందంటే ఉన్నత దశకు వెళ్ళటానికి. ఈ ప్ర పడుతున్న ప్రయాస వ్యర్థం కాదు, ఏదో ఒక రోజున మరి ఫలితాన్ని ఇస్తాయనేటువంటి విధానంలో ముందు సాగిపోయే కృప, ఆత్మ తోడ్పాటు దేవుడిని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలో పరమార్థాన్ని నీ బిడలను నేను గమనిస్తూ శ్రమల గుండా మా జీవితం వెళుతుందని గ్రహించి వాటిలో కృంగిపోయి సోలిపోకుండా మీ ఆత్మ సహాయంతో జయించి ఆత్మ తోడ్పాటు నిమ్మని, ఇంకా రక్షణ పొందని బిడ్డలు కూడా రక్షణ పొందుకొని ఈ శ్రమలు తప్పించుకుని కృప కలిగిన వారు ఉంటే సహాయం చేయమని, మరొకసారి కలుసుకోవటం మీరు అంగీకరిస్తే అంతవరకు నీ కృపలో మమ్మల్ని అందరూ భద్రపరచమని, వినిన బిడ్డలందరూ దీవించి బలపరచమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.